15, 18. కోపాన్ని ప్రదర్శించటం వల్ల కాపురాలు కట్టబడతాయా లేకపోతే ఏమవుతాయి చూద్దాం రండి. 15వ అధ్యాయం 18వ వచనము. కోపోద్రేకియగువాడు ఏం చేస్తాడట? కలహము. అంతే. కలహాలకు కారణం చెప్పండి, గొడవలకు కారణం చెప్పండి, తగాదాలకు కారణం చెప్పండి, కోపమే. ఈరోజు నీ జీవితంలో చాలా నష్టపోయావు. ఆ నష్టాలకు ప్రధాన కారణం తెలుసా ఏమిటి? విలువైన వాటిని కోల్పోయావు. ఇందా చెప్పా కదా, మంచి పేరు కోల్పోయావు, మంచి సాక్ష్యం కోల్పోయావు, మంచి సంబంధాలు కోల్పోయావు, మంచి సంపాదన కోల్పోయావు. ఇవన్నీ కోల్పోవడానికి కారణం తెలుసా? కోపమే. సైతాను చాలా తెలివైన వాడు. నీ దగ్గర ఉన్నటువంటి విలువైన వాటిని అన్నింటినీ వాడు కాజేయాలంటే ఏం చేస్తాడు తెలుసా? కొంచెం మంట పెడతాడు అంతే. నీకు అర్థమయ్యేలా చెప్పి త్వరగా ముందుకెళ్ళిపోతాను.